మొన్న కంపోస్ట్ పెట్టుకుని అన్ని తొక్కులన్నీ వేసి దానిపైన ఒక లేయరేమో మెంతికూర వేసాను, మెంతులు. ఇప్పుడు ఆకు ఇలాగ వచ్చింది చూడండి, ఇలాగా ఎంత బాగా వచ్చింది అంతనా మొత్తం ఇదంతనా ఇలాగ ఆకులతో అడుగులు అడుగు వెళ్ళిపోయింది, అన్ని తొక్కులన్నీ అడుగుకి వెళ్ళిపోయి దీన్ని నిండా ఇలా ఫిల్ చేశాను. ఇక్కడ ఫిల్ చేశాను, ఇక్కడ వరకు ఫిల్ చేస్తే అలాగే అడుక్కు పోయి వెళ్ళిపోయింది ఇది. ఇప్పుడు దీనికి మనం హార్వెస్ట్ చేసుకుందాం. అలాగా తీసేద్దాం ఏర్లతోటి. ఇలా తీసుకొని ఇప్పుడు మళ్ళీ వేరే మొక్కలు ఇంకా ఆఫ్ అయిపోయింది కాబట్టి ఇంక వెంటనే మనం ఇప్పుడు వేరే సీడ్స్ వేసుకుందాం. ఏంటి వేసుకుందామంటే గోరు చిక్కుడు పెడతాను. ఇప్పుడు తీసి ఇది గోరు చిక్కుడు పెడతాను. చూడండి ఎంత ఆకు వచ్చిందో. ఇది మనం నీట్గా వాష్ చేసుకొని ఒక కవర్లో పెట్టుకుంటే ఒక నాలుగైదు రోజులు మనం ఏ కూరలోనే వేసుకోవచ్చు. ఆకుకూరలోనే ఏ కూరలోనే ఇది ఆకు వేసుకొని దోశలు వేసుకుంటే బొంబాయి చట్నీలో కూడా వేసుకుంటాం. కూర ఎందుకు ఇలా కట్ చేసేస్తున్నానంటే ఇది మనకి ఈ ఏర్లు కూడా మనకి మళ్ళీ బూస్టింగ్ అయ్యి మనం కొద్ది కొద్దిగా చిలకరిస్తే పది రోజుల్లోనే రెడీ అవుతుంది, అంత ఫాస్ట్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఆకు వచ్చింది.